ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఏదైతే ఒక జాబ్ క్యాలెండరీ క్యాలెండర్ ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ తీస్తామని మాట ఇచ్చారు అదేవిధంగా గడిచిన ఐదేళ్లలో ఒక్కటి కూడా నిరుద్యోగుల్ని మోసం చేస్తూ ఇచ్చిన మాట తప్పి ఎంతమందిని నిరుద్యోగులుగా పిలిచారో మనందరం చూసిందే మరి మనం కూడా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఆ రోజు యువకాలం పాదయాత్రలో మన లోకేష్ గారు ఆ పాదయాత్ర చేసినప్పుడు యువకుల దగ్గర నుంచి నిరుద్యోగుల నుంచి అలా అన్ని రకాల వర్గాల వారి నుంచి వచ్చిన సమస్యలు తెలుసుకుంటూ ముందుకు నడిచి మన కోటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మనం వీటిని అన్నింటినీ ఒక సంక్షేమంతో పాటు అభివృద్ధి ముఖ్యమంత్రి వర్గాలు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్గాలు పవన్ కళ్యాణ్ గారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక పేదల సంక్షేమమే మనకి ముఖ్యం పేదల సంక్షేమంగా మనమే పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందు చూసిన ఈ కష్టాలని ప్రతి వర్గం వరకు పడుతున్న మా కుటుంబ ప్రభుత్వం గురించి గొప్పగా మేము ఎందుకు చెబుతున్నాము అంటే ఇందాక సోదరులు చెప్పినట్టు నోటిఫికేషన్ ఇచ్చిన నూట యాభై రోజుల్లో నూట యాభై చెప్పుకొని తీరాలి ఎందుకంటే